నాగర్ కర్నూలు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మద్దతు కల్వకుంట్ల నియోజకవర్గంలోని తలకొండపల్లి మండలం చౌదరపల్లి గ్రామం, వెంకటాపూర్ గ్రామం, అంతారం గ్రామం, జూలపల్లి గ్రామం, తలకొండపల్లి గ్రామాల్లో మరియు తలకానపల్లి మండల కేంద్రంలో కల్వకుర్తి మాజీ శాసనసభ్యులు జైపాల్ యాదవ్ గారితో కలిసి Mission Bhagiratha vice chairman Uppala charitable trust chairman Uppala Venkatesh, M P P Nirmala Srisailam Goud, మాజీ Z P T C Padma Narasimha, A M C chairman Srinivas Reddy, మాజీ ఎంపీపీ సిఎల్ శ్రీనివాస్ యాదవ్, టీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు శంకర, సర్పంచుల సంఘం అధ్యక్షులు గోపాల్ నాయక్, మండల కేంద్రం సర్పంచులు లలిత జ్యోత్యయ్య, కొమ్మలు శ్రీనివాస్ యాదవ్, వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, సింగిల్ విండో డైరెక్టర్లు, వివిధ గ్రామాల వార్డు మెంబర్లు, సభ్యులు, కార్యకర్తలు, పెద్దలు, యువకులు ఎన్నికల ప్రచారాల్లో పాల్గొనడం జరిగింది.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఆర్ఎస్పి నాయకత్వం, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ నాయకత్వం, దళిత పులి బిడ్డ ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్ నాయక్ సార్ నాయకత్వం. రైతు బంధు విడుదల కావాలంటే, పేదింటి బిడ్డ బాగుపడాలంటే, పేదింటి ఇండ్లు నిర్మా మన బతుకులు మారాలంటే, బడుగు బలహీన వర్గాల రాజ్యం రావాలంటే ఆర్ఎస్పి నాయకత్వం, ఆర్ఎస్పి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై హింద్, జై భారత్ మాతా.